నమ్మి బాప్తీసం పొందుట. బాప్తీసం అంటే ఏంటి? బాప్తీసం నమ్మి బాప్తీసం పొందుట. బాప్తీసం అంటే ఏంటి? రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మనం చూసినప్పుడు, రోమాపత్రిక ఆరో అధ్యాయంలో మూడో వచనం నాలుగో వచనం మనకి ఇలా రాయబడింది. రోమాపత్రిక ఆరో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. క్రీస్తు యేసులోనికి బాప్తిస్మం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మం పొందితిమని మీరు ఎరుగరా? క్రీస్తు యేసు లోనికి బాప్తిస్మం పొందిన మనమందరము, క్రీస్తు యేసులోనికి బాప్తిస్మం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మం పొందితమని మీరు ఎరుగరా? బాప్తిస్మం అంటే ముంచుట. క్రీస్తు యేసులోనికి బాప్తిసం అంటే దాని అర్థం ఏంటి? ఆయన మరణములోనికి బాప్తిసం. క్రీస్తు యేసులోనికి అంటే అర్థం ఏంటి? కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండు అధ్యాయం పదమూడవ వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం పదమూడవ వచనంలో, ఏలయనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను, యూదులమైన గ్రీసు దేశస్థులమైన దాసులమైన స్వతంత్రులమైన మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిసం పొందితిమి. మనమందరము ఒక్క ఆత్మను పానం చేసిన వారమైతిమి. కాబట్టి ఒక్క శరీరంలోనికి బాప్తిసం. రోమపత్రిక ఆరో అధ్యాయం మూడవ వచనంలో క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిసం. కాబట్టి అలాగే మొదటి కొరింథీ పత్రిక పన్నెండు అధ్యాయం పదమూడవ వచనంలో బాప్తిసం పొందిన మనమందరం ఒక్క శరీరంలోనికి బాప్తిసం. ఒక్క శరీరంలో కంటే క్రీస్తు యేసులోనికి బాప్తిసం. శరీరం సంఘం, సంఘంలోనికి అంటే బాప్తిసం అంటే ముంచుట. రోమపత్రిక ఆరో అధ్యాయము నాలుగో వచనంలో బాప్తిసం అంటే పాతి పెట్టుట. రోమ ఆరు నాలుగు. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడినో అలాగే మనము నూతన జీవం పొందిన వారమే నడుచుకున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
కాబట్టి బాప్తిస్మం అంటే పాతి పెట్టుట, ముంచుట. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనం మనం చూస్తే, మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై, బాప్తిస్మమందు ఆయనతో కూడా మీరు ఏమవుతున్నారంట? పాతి పెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వాసముంచుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. అంటే ఇప్పుడు బాప్తిసం పొందుతున్నావు, పాతి పెట్టబడుతున్నావు, ఆయనతో కూడా తిరిగి లేస్తున్నావు, మృతుల్లో నుండి లేపిన దేవుని ప్రభావమునందు విశ్వాసం ఉంచుట ద్వారా. మృతుల్లో నుండి ఎవరిని లేపాడైనా? క్రీస్తు ప్రభుని లేపాడు. మృతుల్లో నుండి క్రీస్తుని లేపిన వాని యందు విశ్వాసం ఉంచుట ద్వారా నీవు కూడా ఏమవుతున్నావు? దేవుని ప్రభావమునందు విశ్వాసం ఉంచుట ద్వారా ఆయనతో కూడా లేస్తున్నావు. క్రీస్తుతో పాటు మృతి పొందుతున్నావు, క్రీస్తుతో పాటు లేపబడుతున్నావు, క్రీస్తుతో పాటు నువ్వు సమాధి చేయబడ్డావు, క్రీస్తుతో పాటు లేస్తున్నావు, క్రీస్తుతో పాటు పాతి పెట్టబడుతున్నావు, నూతన జీవము గలవారై తిరిగి లేస్తున్నావు. రోమపత్రిక ఆరు అధ్యాయంలో నాలుగవ వచనం ఇలా రాయబడింది. రోమా ఆరు నాలుగు, తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగు లేపబడినో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకొనున్నట్లు నడుచుకొనున్నట్లు మనము బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. కాబట్టి చాలామంది నమ్ముతారు, బాప్తిసం పొందరు. బాప్తిసం పొందడం అంటే పాతి పెట్టబడ్డం. బాప్తిసం పొందడం అంటే నీటిలోకి వెళ్ళి రావడం కాదు. బాప్తిసం అంటే స్నానం కాదు, నీటిలో మునిగి రావడం కాదు. బాప్తిసం అంటే అర్థం ఏంటి? పాతి పెట్టబడడం. అంటే ఇప్పుడు పాతి పెట్టబడడం అన్నప్పటికీ ఇదిగో క్రీస్తు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. సమాధి చేయబడ్డాడు, నేను సమాధి చేయబడుతున్నాను. ఆయన తిరిగి లేచాడు, నేను తిరిగి లేస్తున్నాను. నాకంటే ముందు సమాధి చేయబడిన క్రీస్తుని దేవుడు మృతుల్లో నుండి లేపాడు. నన్ను కూడా దేవుడు నూతన జీవం పొందినట్లుగా నన్ను లేపుతాడు. ఆ విశ్వాసం, ఆ నిరీక్షణ.
రోమపత్రికలో మనం చూసినప్పుడు రోమపత్రిక నాలుగో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం మనకి ఇలా వ్రాయబడింది. రోమా నాలుగు ఇరవై నాలుగు, మన ప్రభు అయిన యేసును మృతుల్లో నుండి లేపిన వాని యందు, మన ప్రభు అయిన యేసును మృతులలో నుండి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును, మృతుల్లో నుండి లేపిన వాని యందు, లేపినవాడు దేవుడు. ఎవరిని? ప్రభుని. ప్రభును మృతుల్లో నుంచి లేపాడు కాబట్టి అపరాధములు పాపముల మూలంగా ఇప్పుడు నేను చనిపోతే నన్ను కూడా ఆయన నూతన జీవంతో తిరిగి లేపుతాడు. అంటే బాప్తిస్టులు ఏం జరుగుతుంది? అదిగో పాత పురుషుడు పాత పురుషుడు చచ్చిపోతున్నాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం మనం చూసినప్పుడు, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో ఇరవై వచనం నుండి మనకి ఇలా వ్రాయబడింది. ఎఫెసీ నాలుగు ఇరవై నుండి, అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందలి సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయన యందు మీరు ఉపదేశింపబడిన వారైన ఎడల మీరు అలాగు క్రీస్తు నేర్చుకున్నవారు కారు. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని. కాబట్టి చెడిపోయిన మీ ప్రాచీన స్వభావం, పాత స్వభావం, పాత పురుషుడు, పాత వ్యక్తిత్వం, దాన్ని వదులుకోవడం బాప్తీసం. సిలువేయడం, పాతి పెట్టడం బాప్తీసం. పాప విషయంలో చనిపోవడం బాప్తీసం. కాబట్టి ఇరవై మూడవ వచనం, మా ఇరవై రెండవ వచనంలో, కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపో మీ ప్రాచీన స్వభావం వదులుకొని, ప్రాచీన స్వభావం వదులుకోవడం. రోమపత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. రోమపత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనంలో, ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావం, అదిగో ప్రాచీన స్వభావం వచ్చింది మళ్ళీని, మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని. ఇక్కడేమో ప్రాచీన స్వభావాన్ని వదులుకొని అన్నాడు. రోమ ఆరు ఆరులో ఏం చెప్పాడు? ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడిందని మనం ఎరుగుదుము. రోమపత్రిక ఏడో అధ్యాయం ఆరో వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. రోమపత్రిక ఏడో అధ్యాయం ఆరో వచనం, ఇప్పుడైతే దేని చేత నిర్బంధింపబడితిమో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రము నుండి విడుదల పొందితిమి గనుక మనము అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక, అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము గాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాం. కాబట్టి ప్రాచీన స్థితి, ప్రాచీన స్వభావం, ప్రాచీన పద్ధతులు, ప్రాచీన అలవాట్లు, ప్రాచీన పురుషుడు, ఇదేమో వాళ్ళ బాప్తిసంలో సిలువేయబడాలి, సమాధి చేయబడాలి, ప్రాచీన స్వభావము పాతి పెట్టబడాలి. అది చాలామంది నమ్ముతారు, నీటిలోకి వెళ్ళి మునిగేసి వస్తారు. ఏం జరిగింది? ఏం జరగలేదు. నీటిలోకి వెళ్ళి మునిగి వచ్చామంటే బీచ్లోకి వెళ్ళి స్నానం చేసి వచ్చినట్టు, గోదావరిలోకి వెళ్ళి మునిగేసి వచ్చామన్నమాట అంతే. అదే పక్కన గేదెలు మునిగితే అవి వస్తాయి, రోజు మునుగుతాయి. ఉపయోగం ఏముంది? ప్రయోజనం ఏముంది? ఏమీ లేదు. అదొక స్విమ్మింగ్ పూల్ కాదు, లేకపోతే అదొక విహార స్థలం కాదు. అది నీటిలో మునిగి రావడం కాదు. ఇక్కడ ఏం జరుగుతుంది? అక్కడ పాతి పెట్టబడుట ప్రాచీన స్వభావాన్ని, ప్రాచీన స్థితిని. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, కొలసీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనకి ఇలా వ్రాయబడింది. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో, ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి. ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు ఏం చేశారు? పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడి ఉన్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. ఎట్టి వారిలో గ్రీసు దేహస్థుడని యూదుడని లేదు, సున్నతి పొందుటేని సున్నతి పొందకపోవుటేని భేదము లేదు, పరదేశి అని సిధియుడిని దాసుడని స్వతంత్రుడని లేదు, కానీ క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. బాప్తిసం అంటే అర్థం ఏంటి? పాతి పెట్టబడుట. దేన్ని? ప్రాచీన స్వభావమును, ప్రాచీన స్థితిని.
అది ఇప్పుడు నమ్మి బాప్తిసం పొందువాడు, నమ్మి దేవునిని ప్రభువుని బాప్తిసం పొందువాడు, తన గతాన్నే పాతి పెట్టినవాడు ఏమవుతాడు? రక్షించబడతాడు. చాలామంది బాప్తిసం పొందుతారు, పాతి పెట్టబడరు. తమ పాపముల విషయమే చావరు. పాపముల విషయమే చావడం బాప్తిసం అంటే. అంటే ఇది ఇప్పటివరకు ఇలా నడుస్తున్నాను, ఇక మీదట ఇలా నడవను. ఇప్పటివరకు ఇలా ఆలోచిస్తున్నాను, ఇది కరెక్ట్ కాదని అర్థమైంది, ఇలాగ ఆలోచించను, ఈ తలంపులు పెట్టుకోను, ఈ ఆలోచనలు పెట్టుకోను, ఈ ఉద్దేశాలు పెట్టుకోను, ఇలాంటి నడవడికి వద్దు. ఇక దీని విషయంలో ఏమవుతుందంటే చనిపోతున్నాను. మరి చనిపోతున్నానంటే ఇదిగో నాకంటే ముందు ప్రభు చనిపోయాడు అందరి కోసం, ఆయన మృతిలో నుండి దేవుని లేపాడు, లేపిన వాని యందు విశ్వాసమించాను, లేచిన వాని యందు విశ్వాసమించాను, కాబట్టి నేను కూడా నూతన జీవంతో దేవుడు నన్ను లేపుతాడు. ఎప్పుడు? బాప్తిసం నుంచి తిరిగి వచ్చినప్పుడు, నూతన స్వభావంతో, నూతన జీవితంతో. తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయాన్ని మనం చూసినప్పుడు, తీతుకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయంలో మూడో వచనం నుండి మనకి ఇలా వ్రాయబడింది. తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మూడో వచనం నుండి, ఎందుకనగా మనము కూడా మునుపు, ఇదిగో మునుపటి బతుకిది, ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమునై ఉండి దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకనినొకడు ద్వేషించుచూ ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగుజేయట ద్వారాను మనలను రక్షించెను. కాబట్టి నమ్మి బాప్తిసం పొందువాడు అంటే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా, అంటే దాని అర్థం ఏంటి? పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగుజేయట ద్వారా మనల్ని రక్షించెను. కాబట్టి ఇప్పుడు బాప్తిసం అంటే అర్థం ఏంటి? పాతి పెట్టబడుట, సమాధి చేయబడుట.
ఇది మట్టి ఆరు ఆరు అడుగులు మట్టి గొయ్యి తీసి మట్టి మట్టి తీసి మట్టితో పూడ్చేది కాదు. ఇది సమాధి నీటిలో, ఒక నీటి మూలముగాను ఆత్మూలముగాను ఇదిగో తిరిగి జన్మించితే తప్ప దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశింపలేడు. కాబట్టి నూతన స్వభావం. పేతురు రాసినటువంటి పత్రికను మనం చూసినప్పుడు హెబ్రీ హెబ్రీ తర్వాత పేతురు పేతురు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయంలో, మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, దానికి సాదృశ్యమైన బాప్తిస్మం ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది, అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని, ఇదిగో శరీరం యొక్క మాలిన్యాన్ని తీసేయడం, మలినాన్ని తీసేయడం కాదు. బాప్తిస్మం అంటే శరీరం యొక్క మలినాన్ని కడుక్కోవడం కాదు, కానీ యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయమై నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. ఇదిగో ఆయన యందు విశ్వాసంతో ఇదిగో ఆయన చనిపోయి సమాధి తిరిగి లేచాడు, నేను కూడా చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేస్తాను. ఇదిగో నేను దేవుని కుమారుని అవుతాను. ఆయన అంగీకరించడం ద్వారా, విశ్వాసం ఉంచడం ద్వారా పాప క్షమాపణ పొందుతాను, నీతిమంతుడిగా తీర్చబడతాను, పరిశుద్ధపరచబడతాను, నేను రక్షించబడుతున్నాను, పరలోకపు వారసుని అవుతున్నాను, దేవుని కుమారుని అవుతున్నాను, దేవదూతల వలె. ఇంకో మాట ఏమన్నాడు పొద్దున్న?
దేవుని కుమారుడు, దేవుని కుమారుడు,
దేవుని కుమారులు. ఇంకో మాట
దేవుడు
దేవతల వలె. ఇంకో మాట
చావరు.
చావనేరని స్థితికి, చావనేరని స్థితికి. ఆయన ఆశీర్వాదాలు ఉన్నాయి ఇందులో. బాప్తిసం ప్రాచీన స్వభావం విషయంలో మృతి పొందడం, నవీన స్వభావంతో తిరిగి లేవడం. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయంలో, ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాలు, ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై. మీ చిత్తవృత్తి, చిత్తం అంటే నీ యొక్క ఆలోచనలు, నీ తలంపులు, నీ మనసు, నీ ఆత్మ, దానిలో నూతనత్వం పొందినటువంటి వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించు. దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం, దీనినే నూతన సృష్టి అంటాం, దీన్నే క్రొత్త సృష్టి అంటాం, నూతన పురుషుడు అంటాం. నూతనత్వము, నూతన స్థితి. దేంట్లో నూతనత్వం? దేహంలో కాదు, భౌతికపరమైన నీ స్థితిగతుల్లో నూతనత్వం కాదు. దేంట్లో నూతనత్వం? దేంట్లో? ఆత్మలో పరివర్తన, స్వభావంలో పరివర్తన. కాబట్టి ఒక వ్యక్తి భూమి మీద దేవుని కుమారుడిగా బ్రతకడం, దేవుని మీద ఆధారపడి బ్రతకడం, దేవుడు ఉన్నాడనేటువంటి భక్తి కలిగి బ్రతకడం, దేవునుడే ఆయన పంపినటువంటి యేసుక్రీస్తు అని ఎరిగి బ్రతకడం. అపోస్తుల కార్యాలు ఇరవై రెండవ అధ్యాయంలో, అపోస్తుల కార్యాలు ఇరవై రెండో అధ్యాయము పదహారవ వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. అపోస్తులు ఇరవై రెండు పదహారులో, గనుక నీవు తడవ చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములు కడిగి వేసుకొనుమని చెప్పారు. బాప్తిస్మం పొందితే ఏమవుతున్నాయి? పాపములు కడిగి వేయబడుతున్నాయి. అంటే పాప క్షమాపణ, అంటే దుర్మార్గత నుంచి మరలడం. ఇర్మియా గ్రంథంలో, ఇర్మియా గ్రంథము నాలుగో అధ్యాయంలో, ఇర్మియా గ్రంథము నాలుగు అధ్యాయము పద్నాలుగో వచనంలో మనకి ఇలా వ్రాయబడింది. యెరూషలేమా, నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగి వేసుకొనుమన్నాడు. నీవు రక్షింపబడేటట్లుగా నువ్వేమవ్వాలంట? నీ నీ హృదయంలో నుండి చెడుతనాన్ని కడిగేసుకో. కాబట్టి అపోస్తుల కార్యాలు ఇరవై రెండులో ఇరవై రెండు పదహారులో ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మం పొంది నీ పాపాలు కడిగేసుకో. అక్కడ ఏం చెప్పాడు? నీ హృదయంలో నుండి చెడుతనం కడిగేసుకో, అప్పుడు నువ్వు రక్షించబడతావు. ఎక్కడేం చేయమన్నాడు? నీ పాపాలు కడిగేసుకో. బాప్తిసం పాపాలు కడిగేసుకోవడం అంటే చెడుతనాన్ని కడిగేసుకోవడం. చెడుతనాన్ని కడిగేసుకోవడం అంటే చెడును కొనసాగించడం కాదు, ఇంకా చెడు లేకుండా బ్రతకడం, నీతిగా బ్రతకడం, న్యాయంగా బ్రతకడం, ధర్మంగా బ్రతకడం, దేవుని ఆజ్ఞానుసారంగా బ్రతకడం, దేవుడు కోరుకున్నట్లుగా బ్రతకడం, దేవుని యొక్క ఆలోచనల్ని ఆయన ఇష్టాలని జరిగించడం, దేవుణ్ణి సంతోషపెట్టడం.
ఇదిగో నేనంటే కేవలం శరీరం అనేటువంటి భ్రమలో నుంచి బయటకు వచ్చి నేనంటే ఆత్మను, దేహంలో ఉన్నాను, దేహ ప్రయోజనాల కన్నా ఆత్మ ప్రయోజనాలు నాకు ముఖ్యం. ఈ లోకంలో బ్రతికే సుఖ సౌఖ్యాల కన్నా శాశ్వత కాలం ఉండేటువంటి బ్రతుకు నాకు ముఖ్యం అని బ్రతకడం. అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయాన్ని మనం చూసినప్పుడు అపోస్తుల కార్యాలు పంతొమ్మిదో అధ్యాయంలో ఐదవ వచనం మనకి ఇలా వ్రాయబడింది. వారు ఆ మాట విని ప్రభువైన యేసునామమున బాప్తిస్మం పొందిరి. యేసుక్రీస్తు నామమున వారు బాప్తిస్మం పొందారు. పదహారు అధ్యాయాన్ని మనం చూస్తే పదహారు అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాలు, అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాల్లో పదహారు అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి, జైలు అధికారి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెనని అడిగాను. రక్షణ పొందడానికి నేనేం చేయాలి? అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము. నువ్వు రక్షణ పొందాలంటే ఏం చేయాలా? ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యం బోధించిరి. రక్షణ పొందుటకు నేనేం చేయాలా? ఏం చెప్పారు? సొల్యూషన్ ఏంటి? విశ్వాసముంచి విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొంది. ఎవరతను?
డబ్బులు కట్ చేయి.